ఈరోజు క్రిస్మస్ ధ్యానం. నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని. లూకా 2:32. ప్రజలందరికీ సిద్ధపరిచిన రక్షణ. తల్లిదండ్రులు తమ పిల్లల రక్షణ కొరకు ఆస్తిపాస్తులు సమకూరుస్తారు. తమ పిల్లల జీవితంలో అనుకోని విపత్తులు వచ్చినప్పుడు వారికి భరోసాగా భవిష్యత్తు కొరకు బంగారాన్ని, స్థిరాస్తులను సిద్ధం చేసి ఉంచుతారు. ఇవన్నీ భౌతిక రక్షణగా పెద్దలు తమ పిల్లలకు సిద్ధపరిచినప్పటికీ ఆత్మకు రక్షణను వారు సిద్ధపరచలేరు కదా. అందుకే పరలోకపు తండ్రి తన కుమారుని ద్వారా సమస్త ప్రజలకు రక్షణను సిద్ధపరిచాడు. పసిబిడ్డగా ఉన్న యేసును సుమెయోను చూసి సకల ప్రజలకు దేవుడు సిద్ధపరిచిన రక్షణను చూసి ఆనందపరవశుడయ్యాడు. మరి ఆ రక్షణను అంగీకరించని వారికి ఈ శుభవార్తను ప్రకటిస్తారా? ప్రార్థన. దేవా, ఏ భేదము లేకుండా సకల ప్రజలకు సిద్ధపరిచిన రక్షలో మమ్మల్ని పాలిభాగస్తులను చేసినందుకు మీకు కృతజ్ఞతలు. ఆమేన్. నేటి సూక్తి: యేసును అంగీకరిస్తే ఇస్తాడు రక్షణ, తన ప్రజలకు ఆయనే సంరక్షణ.